Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను వంకాయ రెసిపీ చేయబోతున్నాను. వంకాయలని ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే టమోటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి నాలుగు తీసుకున్నాను. ఇది చింతపండు సరిపోతుంది. నేనేంటంటే ఇది వంకాయ బజ్జీ చేస్తున్నాను. ఇది వితౌట్ పప్పు, అంటే పప్పు లేకుండా వంకాయలతో సింపుల్ రెసిపీ ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తున్నాను. అంటే కొంతమంది పప్పు ఇష్టపడతారు, ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి పప్పు లేకుండా వంకాయ కర్రీ ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఓకే, ముందుగా మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని అలాగే టమోటా ముక్కలు, ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. టమోటా ముక్కలు మొత్తం ఆనియన్స్, టమోటా ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు అన్నీ ఇందులోనే వేసేసుకోవాలి. చింతపండు కూడా వేసేసుకోవాలి. కొంచెం కల్లుప్పు టేస్ట్కి తగ్గట్టుగా, పసుపు తగినంతగా వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని అందులో దబర పెట్టేసి తర్వాత దీంట్లో ఎక్కువైతే వాటర్ వద్దు, కొంచెం హాఫ్ ఒక గ్లాసులో హాఫ్ పోయండి. తర్వాత మూత పెట్టి ఉడికించుకుందాము. సిమ్లో పెట్టేస్తే సరిపోతుంది. సో ఇప్పుడు వంకాయలన్నీ ఇలా అన్ని ఐటమ్స్ అన్నీ ఉడికిపోయాయి. చింతపండు కూడా బాగా ఉడికిపోయింది. ఇదండి పచ్చిమిర్చి, వంకాయలు, ఆనియన్స్, టమోటాస్ అన్నీ మొత్తం బాగా బాయిల్ అయిపోయాయి.
ఇప్పుడు మనం దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. సో ఇలా ఉడికించుకున్న వంకాయలు అన్నీ కొంచెం మెత్తగా మెదుపుకొని, అంటే ముద్దకం వేసి మెదుపుతారు మామూలుగా వంకాయ బజ్జీ అంటే, అలా కాకుండా మరీ మెత్తగా మెదుపుకోకుండా కొంచెం ముక్కలు ముక్కలుగా ఉండేటట్టు చూసుకుంటే టేస్టీగా ఉంటుంది. అలాగే మనం ఇప్పుడు పోపుకు కావాల్సిన ఆయిల్ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, అలాగే దానిలో వెల్లుల్లిపాయలు, కొంచెం మెంతులు, వెల్లుల్లిపాయలు వేసేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, కరివేపాకు, పోపుకు కావాల్సిన అందులో వేసేసుకోవాలి. కొంతమంది ఎండుమిర్చి కూడా వేసుకుంటారు, అది ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు, అది మన ఇష్టం. నేను కాస్త కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఆనియన్స్. ఆల్రెడీ నేను వంకాయలోనే కాస్త జీలకర్ర వేసుకొని ఉడికించేసుకున్నాను, టేస్టీగా ఉంటుందని. ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. సో పోపు అంతా బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చాక మనం ముందుగా మెదిపి పెట్టుకున్న ఆ వంకాయని ఇందులో తీసుకొచ్చి వేసేయడమే. సో మనకు వంకాయ పప్పు వితౌట్ వితౌట్ పప్పు లేకుండా వంకాయ పప్పు రెడీ అయిపోతుంది. ఇలా కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అంటే ఇలా కూడా చాలామంది చేసుకుంటారు, బట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే పప్పు వేస్తేనే వంకాయ బాగుంటుంది అనుకునే వాళ్ళు ఇలా కూడా చేస్తే బాగుంటుంది అనేది ఒకసారి విలేజ్ స్టైల్లో చేసి చూడండి. సో మనం ముందుగా మెత్తగా మీద పెట్టుకున్న కర్రీ అంతా వీళ్ళ పోసేస్తాం. నేనైతే టేస్ట్ చేశాను, కాస్త పుల్లగా ఉంది, పుల్ల పుల్లగా నాకైతే నచ్చింది. పులుపు తినే వాళ్ళంటే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. Thanks for watching. Welcome to my channel. Bye friends.